ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ, ప్రియ గానాలే కన్య ప్రేమ దోచుకున్న శుభవేళ. చేరాలి సొగసుల తీరం, సాగాలి తకదిమి తాళం, తగ్గాలి తనువుల దూరం, తీరాలి వయసుల తాపం. ఓ ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ, ప్రియ గానాలే కన్య ప్రేమ దోచుకున్న శుభవేళ. అల్లరి కోయిల పాడిన పల్లవి స్వరాలలో నీ ఉంటే పదాలలో నేనుంటా. వేకువ పూచిన తొలి తొలి గీతిక ప్రియా ప్రియా నీవైతే శృతిలయ నేనవుతా. కలకాలం కౌగిలై నినే చేరుకోని, కనురెప్పల నీడలో కలై ఒదిగిపోని. ఓ ప్రియా దరి చేరితే దాచుకోనా, తొలి ప్రేమలే దోచుకోనా. ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ, ప్రియ గానాలే కన్య ప్రేమ దోచుకున్న శుభవేళ. చీరాలి సొగసుల తీరం, సాగాలి తకతిమి తాళం, తగ్గాలి తనువుల దూరం, తీరాలి వయసుల తాపం. ఓ ప్రియ రాగాలే కన్య ప్రేమ దోచుకున్న శుభవేళ, ప్రియ గానాలే గుండెలోన దోచుకున్న శుభవేళ. హాయ్ అండి, నా ఈ పాటను చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. నా ఈ పాట మీ అందరికీ నచ్చిందని నేను చెప్పేసి అనుకుంటున్నాను. ప్లీజ్ నా పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి సాంగ్స్ మీ ముందుకు తీసుకొని వస్తాను. నా గొంతు మీకు నచ్చినట్లయితే please do support my channel.